ఐదవ తరగతి సమ్మక్క సారక్క జాతర. సమ్మక్క సారక్క జాతర అనేది వరంగల్ జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన మేడారం గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ. భారతదేశంలో కుంభమేళా తరువాత అత్యధికులు హాజరయ్యే పండగ ఇదే. వరంగల్ జిల్లా కేంద్రం నుండి నూట పది కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతమైన మేడారంలో దట్టమైన అడవులు, కొండకోనల మధ్య ఈ చారిత్రాత్మకమైన జాతర జరుగుతుంది. ఈ జాతర వెనుక ప్రచారంలో ఉన్న ఒక కథను తెలుసుకుందాం. ఒకరోజు అడవిలో కోయలు తిరుగుచున్నారు. వారికి దారిలో చందమామ లాంటి ఒక చిన్న పసిపాప కనిపించింది. అడవిలో క్రూర జంతువులు ఆ పాపను ఏమీ చేయలేదు. ఆ చిన్న పాప కూడా నిర్భయంగా జంతువులతో ఆడుకుంటూ సంతోషంగా ఉంది. ఆ చిన్నారి బాలిక సామాన్యురాలు కాదని, దైవానుగ్రహం కలదని వారికి తోచింది. ఆ పాపను తమతో కోయగూడెంకి తీసుకుని వెల్ వచ్చారు. ఆమెను కొండదేవతగా భావించి పూజింపసాగారు. ఆమెకు సమ్మక్క అనే పేరు పెట్టి కన్న కూతురిలా పోషించారు. ఆమె పెరిగే కొద్దీ ఆ గ్రామంలో ఈతి బాధలు, రోగాలు నయమైపోయి ఆ గ్రామం దినదిన ప్రవర్ధమానమైపోయింది. కొండ ప్రాంతంలో నివసించే ప్రజలకు వచ్చే ఎన్నో రకాల నయం కాని రోగాలను తన చల్లని చూపుతో నయం చేసింది. సమ్మక్కకు యుక్త వయసు వచ్చింది. పైడిరాజును సమ్మక్కకు తగిన జోడుగా భావించి వారిద్దరికీ వైభవంగా వివాహం జరిపించారు. ఆ దంపతులకు ఒక కుమార్తె, ఒక కుమారుడు కలిగారు. వారికి సారలమ్మ, జంపన్న అనే రెండు పేర్లు పెట్టారు. కాకతీయులు గిరిజనులను కప్పం కట్టమని తీవ్రంగా ఒత్తిడి చేశారు. నిరుపేదలైన గిరిజనులు కప్పం కట్టలేక ఎన్నో ఇబ్బందులు పడ్డారు. సమ్మక్క, పైడిరాజు దంపతులు గిరిజనులకు స్వతంత్ర జీవన విధానాలను నూరిపోశారు. వారిద్దరూ ఇకపై గిరిజనులు కప్పం కట్టరని సైన్యంతో మేడారం మీదకు దండెత్తి వచ్చారు. గిరిజనులకు కాకతీయుల సైన్యానికి మధ్య సంపంగి వాగు ఒడ్డున సంకుల సమరం జరిగింది.
సారలమ్మ, పైడిరాజులు కాకతీయుల సైనికుల చేతిలో మరణించారు. బాగా గాయపడిన జంపన్న సంపంగి వాగులో తూలిపడ్డాడు. అప్పటి నుండి అది జంపన్న వాగుగా పేరు పొందింది. సమ్మక్క శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడింది. కాకతీయ సైన్యం ఆమె ధాటికి ఎదురు నిలబడలేక పిక్కబలం చూపింది. తన సైన్యం పారిపోవటం చూసిన సైన్యాధిపతికి దిక్కుతోచలేదు. దొంగచాటుగా సమ్మక్కను వెన్నుపోటు పొడిచి గాయపరిచాడు. ఆ మరుక్షణమే సమ్మక్క అదృశ్యమైంది. మళ్ళీ కనిపించలేదు. దాంతో విజయోత్సాహంతో కాకతీయ సైన్యం వెనుతిరిగింది. గిరిజనులు తమను ఆదరించిన తల్లి కనిపించకపోవటంతో అల్లాడిపోయారు. ఏకవీర్య దేవత యువరాజు ప్రతాపరుద్రునికి కలలో కనిపించి గిరిజనులకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దమని చెప్పింది. వారికి హాని జరిగితే పెద్ద ఉపద్రవం వాటిల్లుతుందని హెచ్చరించింది. సమ్మక్క, సారక్క, పైడిరాజు, జంపన్నలు దైవాంశ సంభూతులని, వారికి భక్తితో జాతరను ఘనంగా నిర్వహించమని చెప్పింది. చెప్పి అదృశ్యమైంది. దానితో ప్రతాపరుద్రునికి జ్ఞానోదయం అయింది. ప్రతాపరుద్రుడు గిరిజనులు కప్పం కట్టనవసరం లేదని ప్రకటించాడు. మేడారంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు సమ్మక్క జాతర జరుగుతోంది. భక్తుల పాలిట కల్పవృక్షంగా సమ్మక్క నేటికీ వారి కోరికలు తీరుస్తుంది. ఈ జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి ఘనంగా జరుగుతుంది. మాఘ పూర్ణిమకు రెండు రోజుల ముందు మొదలవుతుంది. ఈ జాతరలో మొదటి రోజు సమ్మక్క జాతర, రెండవ రోజు సారక్క జాతర జరుగుతుంది. ఈ రెండు రోజుల పాటు జరిగే ఈ జాతరకు ప్రభుత్వం సకల సదుపాయాలను కల్పించింది.